హాయ్ గాయ్స్, హలో, నేను మీ రిషిత. ఈరోజు ఉగాది స్పెషల్ వచ్చేసి బొబ్బట్లు. మేము వీటిని బచ్చాలు అంటాము. వీటిని ఎలా చేస్తారో ప్రాసెస్ని చూసేద్దాం. ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని దీంట్లోకి మనమైతే ఒక కేజీ శనగపప్పు అయితే తీసుకున్నాము. టూ టైమ్స్ నీట్గా అయితే వాష్ చేసుకోవాలి. ఇందులో అయితే వాటర్ వేసుకొని త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చే వరకు అయితే చూసుకోవాలి. పప్పు అయితే మనకి పర్ఫెక్ట్గా బాయిల్ అవ్వాలి. వాటర్ పోసి ఒక పది నిమిషాల వరకు నానపెట్టాలి. అప్పుడే మనకు తొందరగా అయితే బాయిల్ అవుతుంది. తర్వాత దానిపైన ఒక లిడ్ అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఉడికించుకోవాలి. ఇదైతే బాయిల్ అవుతూ ఉంటుంది. ఇప్పుడైతే మనం పిండిని కలుపుకుందాం. ఈ బొబ్బట్లను అయితే మైదం పిండితో చేస్తారు. మొత్తం మైదం పిండి వేస్తే మనకి గట్టిగా అవుతాయి. కొంచెం గోధుమ పిండిని కూడా యాడ్ చేసుకుంటే చాలా మృదువుగా మెత్తగా వస్తాయి. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. వాటర్ని కొద్ది కొద్దిగా వేస్తూ పిండిని అయితే కలుపుకోవాలి. మొత్తం ఒకేసారి అయితే వేసుకోకూడదు. కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోవాలి. బాగా ప్రెస్ చేస్తూ పిండిని అయితే కలుపుకోవాలి. చివర్లో కొంచెం ఆయిల్ వేసి స్ప్రెడ్ చేసుకోవాలి. ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఆ తర్వాత మనమైతే కొన్ని ఇంగ్రీడియంట్స్ చూద్దాం. యాలకులు, డ్రై ఫ్రూట్స్, సోంపు, ఈ మూడిటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. దీన్నైతే పౌడర్ చేసుకోవాలి. మనం పప్పు వన్ కేజీ తీసుకున్నాం కాబట్టి బెల్లం కూడా వన్ కేజీ తీసుకోవాలి. బెల్లం అయితే నీట్గా స్మాష్ చేసుకోవాలి. సన్నగా తురుముకోవాలి. పప్పు ఎంత తీసుకుంటామో బెల్లం కూడా అంతే తీసుకోవాలి. అప్పుడే మనకి మెజర్మెంట్ అనేది కరెక్ట్గా ఉంటుంది. ఇంకా ఇలా చూపించిన విధంగా మొత్తం కూడా తురుముకోవాలి. ఇప్పుడు మనం ఉడికించిన పప్పుని ఒకసారి చూసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఎంత పర్ఫెక్ట్గా అయితే ఉడికిందో. ఇప్పుడు ఈ పప్పునైతే ఒక జల్లి గిన్నెలో వడకట్టుకోవాలి. పప్పులో ఉన్న వాటర్ అంతా కిందికి వెళ్ళిపోతుంది. నీరు మొత్తం కిందికి వెళ్ళిపోయాక ఒక మిక్సీ జార్ తీసుకొని కొంచెం కొంచెంగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక పౌడర్లా చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ పప్పు అనేది పక్కకు పెట్టుకోవాలి. ముందుగా తరిగిన బెల్లాన్ని ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కింద మాడకుండా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఎక్కువ కాకుండా లైట్గా వేసుకోవాలి. ఈ బెల్లం కరిగేంత వరకు స్లిమ్లో అయితే పెట్టుకోవాలి.
ఇది కరగడానికి ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అయితే టైం పడుతుంది. ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మమ్మల్ని ఇలానే సపోర్ట్ చేస్తే మేము ముంగటికి ఇంకొన్ని వీడియోస్ అయితే తీసుకొస్తాను. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఇంగ్రీడియంట్స్ పౌడర్ అయితే దీంట్లో వేసుకోవాలి. ఇది వేయడం వల్ల ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఆ పౌడర్ మొత్తం కలిసిపోయేటట్టు అయితే కలుపుకోవాలి. తర్వాత మనం ఇంతకు ముందుకు ప్రిపేర్ చేసుకున్న పప్పును కూడా అందులో యాడ్ చేసుకోవాలి. మొత్తం ఒకటేసారి కాకుండా కొంచెం కొంచెం వేస్తూ కలుపుకోవాలి. మొత్తం కలిసే వరకు కలుపుకుంటూనే ఉండాలి. స్టవ్నైతే మీడియం ఫ్లేమ్లోనే పెట్టాలి, లేదంటే మాడిపోతుంది. ఇలా అయితే మొత్తం మెత్తగా చేసుకోవాలి. పప్పు మొత్తం చల్లారే వరకు పక్కకి పెట్టుకోవాలి. ఇంతకుముందు కలిపి పెట్టుకున్న పిండిని అయితే చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని దాంట్లోకి అయితే పప్పు ముద్దనైతే పెట్టి కవర్ చేసుకొని ఎక్స్ట్రా పీస్ని పక్కకు పెట్టేసి ఇలా అయితే నీట్గా అయితే బొబ్బట్లు అయితే చేసుకోవాలి. ఇలా నీట్గా ప్రెస్ చేయాలి. వీటిలాగానే సేమ్ అన్నీ చేసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై ప్యాన్ పెట్టి కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ మన బొబ్బట్లోనైతే కాల్చుకోవాలి. ఇలా చేయడం వలన చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే don't forget to subscribe. Bye bye.